రేపే శ్రీరామనవమి, అలానే బుధవారం కూడా. Repu bhudhavaram sriramanavami. రేపు ఎవరైతే శ్రీరామనవమి రోజున ఈ ఒక్క akupaina దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి intlo ఐశ్వర్య varsham kurusthundi. శ్రీరాముల వారి కరుణ కటాక్షం ఎల్లవేళలా మీపై ఉంటుంది. సీతారాముల అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. మన సాంప్రదాయాల ప్రకారం ప్రతి పూజకి పండగకి దీపాన్ని వెలిగించటం ఆనవాయితీ. ఈ deepam అనేది వెలిగించకపోతే పూజ అనేది సంపూర్ణం కాదు. ఖచ్చితంగా పేద ధనిక అని తేడా లేకుండా మన సంస్కృతి సాంప్రదాయాల పరంగా ఖచ్చితంగా దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అయితే రేపు భారతదేశంలో ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగ శ్రీరామనవమి. శ్రీరామనవమి అంటే శ్రీరాముని జన్మ దినం అన్నమాట. అంటే శ్రీరాముడు జన్మించినటువంటి రోజు, అదేవిధంగా అదే రోజున సీతాదేవిని కళ్యాణం కూడా ఆడిన రోజు. కాబట్టి ఈ శ్రీరామనవమి చాలా గొప్ప రోజు. ఈ శ్రీరామనవమిని భారతీయులు అంతా కూడా ఘనంగా జరిపిస్తారు. ప్రతి చిన్న రామాలయంలో కూడా ఎంతో అందంగా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ సీతారాముల కళ్యాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండగగా జరిపిస్తూ ఉంటారు. ఇక శ్రీరాముల వారు వసంత ఋతువు చైత్రమాస నవమి, అలానే కర్కాటక లగ్నం మధ్యాహ్నం వేళన జన్మించారు. పునర్వాసు నక్షత్రంలో జన్మించారు. అయితే దీనినే శ్రీరామ నవమిగా జరుపుకుంటూ ఉంటాము. అంతేకాదు సీతాదేవిని కళ్యాణమాడింది కూడా ఈ శ్రీరామనవమి రోజునే. అంతేకాదు ఇక రావణ సంహారం తరువాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యకి సీతాదేవితో తిరిగి వచ్చి అయోధ్య వాసుల చేత ఎంతో ఘనంగా ఆహ్వానాన్ని అందుకొని అయోధ్య నగరంలోనే ఒక ఆనందాన్ని వెలుగుని తీసుకువచ్చారు శ్రీరామచంద్రమూర్తి. అది కూడా ఈ శ్రీరామ నవమి రోజునే జరిగింది అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శ్రీరామనవమికి చాలా గొప్ప ప్రత్యేకత ఉంటుంది. ఇక ఎవరైతే ఈ శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా ఈ ఒక్క akupaina దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి intlo dabbu varsham kurusthundi. వద్దన్నా సరే dabbu వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి ఖచ్చితంగా పాత్రులు అవుతారు. ఇక కేవలం తండ్రి మాట కోసమే 14 సంవత్సరాలు వనవాసాన్ని చేశారు శ్రీరాముల వారు. ఇది మన భారతదేశంలోనే గర్వించదగినటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. చరిత్రలోనే నిలిచిపోయే అద్భుతమైనటువంటి రామాయణం కూడా శ్రీరాముల వారి యొక్క గుణగణాల వల్లే అంటే లిఖించబడినది. శ్రీరాముల వారి గుణగణాలు అంటే సకల సుగుణాలు కలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది ఏకైక వారు శ్రీరామచంద్రమూర్తి అని మనం పురాణాల్లో వింటూనే ఉన్నాము. అయితే సకల సుగుణాలు కలిగిన వారు శ్రీరామచంద్రుల వారు. ఇలాంటి గుణాలు ప్రతి ఒక్క పురుషుడిలో ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ఇక శ్రీరాముల వంటి గుణగణాలు కలగాలి అంటే శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా శ్రీరాముల వారిని భక్తి శ్రద్ధతో పూజించాలి. శ్రీరామాలయం ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా రామనవమి రోజున దర్శించుకోవాలి. అంతేకాదు, తమలపాకు అంటే దైవాంగికమైనటువంటిది, శ్రీరామచంద్రమూర్తికి చాలా ఇష్టమైనటువంటిది. ఇక శ్రీరామ నవమి రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది. ఆర్థిక కష్టాలను తొలగించటంలో తమలపాకు చాలా ముందుంటుంది. ప్రతి ఒక్క పండగలో, ప్రతి ఒక్క రథములో అంటే ఏదైనా వ్రతం కానీ ఏదైనా చేసిన సమయంలో తమలపాకుని ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు చెట్టు అనేది ఇంటి ముందు పెంచుకోవటం వల్ల శుభం కలుగుతుంది అని, మంచి ఫలితాలు వస్తాయి అని కూడా నమ్ముతూ ఉంటాము. ఇక తమలపాకు అనేది చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి తమలపాకు పైన శ్రీరామనవమి రోజు ఇప్పుడు చెప్పిన విధంగా అంటే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా దీపాన్ని వెలిగించాలి. ముందుగా శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇక అంతేకాదు, శ్రీరామనవమి రోజున మర్చిపోయి కూడా జుట్టుని కట్ చేసుకోవటం కానీ గోర్లని కట్ చేసుకోవటం కానీ చేయకూడదు. ఆ రోజు పరమ పవిత్రమైనటువంటి పండగ కాబట్టి మర్చిపోయి కూడా ఈ పనులను చేయకూడదు. అంతేకాదు, ఈ నవమి రోజున ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. నవమి అనేది చాలా మంచి విశేషమైనటువంటి రోజు. ఈ రోజున అదృష్టాన్ని తెచ్చుకోవటానికి, దరిద్రాన్ని తొలగించుకోవటానికి, ఐశ్వర్య varsham కురిపించుకోవటానికి విశేషమైనటువంటి రోజు. అన్నిటికంటే ప్రత్యేకమైనది శ్రీరామనవమి. భారతీయులంతా ఘనంగా గొప్పగా జరుపుకునే రోజు శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, 2 తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేయటం వల్ల జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. ఇల్లుని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మంని కానీ పద్మం ముగ్గుని కానీ వేసుకోవాలి. ఆ తరువాత ఇంటి యొక్క సింహద్వారం ముందర బయట వైపున అంటే వాకిట్లో అందమైన ముగ్గులను కూడా పెట్టాలి. అందమైన ముగ్గులను పెట్టి అందులో రంగురంగుల రంగవల్లులను కూడా తీర్చిదిద్దాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక అదేవిధంగా శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇరువైపులా అష్టదళ పద్మం ముగ్గుని వేశాక ఆ తరువాత గుమ్మం యొక్క బయట వైపు అంటే వాకిట్లో ముగ్గులు వేశాక ఖచ్చితంగా శ్రీరాముణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. పూజ గదిని శుభ్రం చేయాలి. శ్రీరాముల వారి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటో ఉంటే కానీ, అంటే ఆ ఫోటో ఉంటే దానిని శుభ్రం చేసి గంధంని మరియు కుంకుమను పెట్టేసి పూజ గదిలో పెట్టాలి. లేదా మీ దగ్గర శ్రీరాముల వారి విగ్రహాలు ఉన్నా సరే ఆ విగ్రహానికి అభిషేకం చేయాలి. పంచామృతాలతో కానీ పాలతో కానీ అభిషేకం చేయాలి. అలా అభిషేకం చేశాక ఆ యొక్క అంటే ఆ విగ్రహాన్ని శుభ్రంగా అభిషేకం చేసి గంధము కుంకుమను సమర్పించి ఆ తరువాత తులసి మాలను వెయ్యాలి. తులసి మాలను ఈ యొక్క శ్రీరామనవమి రోజున శ్రీరాముల వారికి సమర్పించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు అదృష్టం అనేది మన వెంటే ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, మంచి గుణగణాలు విద్య కూడా లభిస్తుంది. అంతేకాదు అజ్ఞానం అనే చీకటి నుండి బయటపడి విజ్ఞానం అనే వెలుగులోకి వస్తాము. కష్ట నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా ఈ విధమైనటువంటి పరిహారాలను తప్పకుండా చేయండి. అంతేకాదు శ్రీరామనవమి రోజున యాలకులను ఇంట్లోకి తెచ్చుకున్నా లేదా శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఒక ఫోటోని ఇంట్లోకి తెచ్చుకున్నా మంచి ఫలితం కలుగుతుంది. శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటో ఫ్రేమ్ని ఇంట్లోకి తెచ్చుకొని గుమ్మం పైభాగంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల కష్ట నష్టాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు ఇంటికి ఉన్న దరిద్ర శక్తులు అన్నీ తొలగిపోతాయి, నరదృష్టి నరఘోష కూడా తొలగిపోతుంది. ఇక శ్రీరామనవమి రోజున స్నానం చేశాక శుభ్రమైనటువంటి ఉతికినటువంటి దుస్తులను ధరించాలి. ఆ తరువాత పూజగదిలో పూజను చెప్పుకున్న విధంగా చేశాక ఆ తరువాత వడపప్పుని పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. చలిమిడి కూడా సమర్పించవచ్చు. వడపప్పు పానకం చలిమిడిని నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. ఇక 5 దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. తరువాత ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. ఆ తమలపాకుని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత తమలపాకు పైన గంధంతో స్వస్తిక్ గుర్తుని కానీ లేదా ఓం గుర్తుని కానీ వేసి ఆ ఆకుపైన కొన్ని అక్షంతలను వేసి తరువాత 2 మట్టి ప్రమిదలను పెట్టాలి. మట్టి ప్రమిదలను ఒకదానిపై ఒకటి పెట్టేసి ఆ మట్టి ప్రమిదల్లో చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా శ్రీరామనవమి రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగించటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి, జాతకంలోని దోషాలు కూడా తొలగిపోతాయి. మన భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. అందులో కొన్ని అదృష్టకరమైనటువంటి దీపాలు ఉంటాయి.
మనకు రాగి ఆకు deepam అని, తమలపాకు deepam అని, అలానే జిల్లేడు ఆకు deepam అని ఇలా రకరకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి అదృష్టం అనేది లభిస్తుంది. ఒక్కొక్క రకమైనటువంటి కష్టం అనేది తొలగిపోతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక తమలపాకులు అంటే శ్రీరాముల వారికి చాలా ఇష్టం కాబట్టి తమలపాకు పైన ఈ రకమైన దీపాన్ని వెలిగించాలి. అలానే 11 తమలపాకులను తీసుకొని ఒక్కొక్క తమలపాకు పైన రామ రామ అని రాసి, అంటే గంధాన్ని పేస్టులా చేసి ఆ గంధంతో రామ రామ అని రాసి దానిని తోరణంలా తయారు చేసి ఆ తోరణాలను ఇంటి సింహద్వారానికి కట్టుకుంటే మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవటం వల్ల మీ ఇంటికి తగిలిన దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి కూడా రాదు. దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం మన వెంటే ఉంటుంది. ఐశ్వర్యం లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. కష్ట నష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అయితే ఈ శ్రీరామ నవమి రోజున ఈ విధంగా మర్చిపోకుండా ఎవరైతే తమలపాకు పైన దీపాన్ని వెలిగించి శ్రీరాముల వారి శ్లోకాన్ని చదువుకొని అయోధ్య అక్షింతలను ఇంట్లో ఉండేవారంతా తలపైన చల్లుకుంటారో అలాంటి వారికి కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క శ్రీరామనవమి రోజున మంగళకరమైనటువంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల ఆడవారికి సౌభాగ్యం సంపద లభిస్తుంది. సౌభాగ్యం అంటే సీతారాముల కళ్యాణంతో పాటు, అంటే సీతారాముల అనుగ్రహంతో పాటు సకల దేవతలు కూడా సీతారాముల వారిని దీవించడానికి భూలోకానికి దిగి వస్తారు. ఆ రోజున ఎవరైతే సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారో, కన్నుల విందుగా చూస్తారో, మనసారా ఆరగిస్తారో, భక్తి శ్రద్ధలతో భజనలు వింటారో అలాంటి వారికి సీతారాముల అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం లభించి వారి యొక్క భర్త ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు, వారి యొక్క సౌభాగ్యం చల్లగా కలకాలం నిలుస్తుంది, అద్భుతమైనటువంటి మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు, దాంపత్య జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఈ విధంగా శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా ఈ దీపాన్ని వెలిగించండి. అలానే శ్రీరామ నవమి రోజున మరి మంగళకరమైనటువంటి వస్తువులు ఏవి అంటే గనక యాలకులు కానీ, పసుపుని కానీ, ఎర్రని గాజులను కానీ తెచ్చుకోవాలి. పసుపు కుంకుమ ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేవి. యాలకులు అనేవి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. గాజులు ఆడవారి యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేవి. కాబట్టి వాటిని ఇంట్లోకి తెచ్చుకొని వాటిని సీతారాముల వారి పూజలో పెట్టేసి పూజ పూర్తయ్యాక పూజ చేసినటువంటి గాజులను మీ చేతులకి వేసుకోవాలి. ఎరుపు రంగు, పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు, వీటిల్లో ఏ రంగు గాజులు అయినా పర్వాలేదు. పూజ చేసి మీ చేతులకి ధరించుకోవాలి.
అదేవిధంగా ఇక పసుపు కుంకుమను పూజ చేశాక, పూజ పూర్తయ్యాక మీ నుదుటిన కుంకుమ, చెంపలకి పసుపుని పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ యొక్క సౌభాగ్యం చల్లగా ఉంటుంది. అలానే పూజ చేసిన యాలకుల్లో నుండి 5 యాలకులు తీసుకొని పసుపు డబ్బాలో వేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. సీతారాముల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా శ్రీరామనవమి రోజున ఎలాంటి పూజలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. అలానే ఈ యొక్క శ్రీరామనవమి రోజున ఏ akupaina దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.